హాయ్ హలో అండి, welcome అండి, welcome back to my channel Sri Swastika collections. ఈరోజు టోటల్ డ్రెస్ మెటీరియల్స్ అండి. లైవ్లో అయితే ఈరోజు మొత్తం టోటల్ డ్రెస్ మెటీరియల్సే పెడుతున్నాను. That pure cotton అండి. ప్యూర్ కాటన్ అంటే ప్యూర్ కాటన్. కావాలంటే మీరు ఆన్లైన్లో అయినా ఎక్కడైనా సెర్చ్ చేసుకోవచ్చు. దీప్ టెక్స్ట్ కంపెనీ అయితే చాలా ప్యూర్ అండి. కాటన్లో మాత్రం చాలా బాగుంటుంది. అండ్ రీజనబుల్ ప్రైజెస్కి మాత్రమే నేను మీకు ఇచ్చేస్తున్నాను. ఈ నేమ్లో ఉంది సెర్చ్ చేసి మీరు పర్చేస్ చేసుకోవచ్చు. అలా ఉంటాయి డ్రెస్సెస్. ప్యూర్ కాటన్ ఉంటాయి, లైట్ వెయిట్ ఉంటాయండి. వెయిట్ కూడా ఎక్కువ ఏమని ఉండదు, లైట్ వెయిట్ ఉంటాయి. క్లాత్ కూడా చాలా సాఫ్ట్గా ఉంటుందండి. అండ్ ప్యూర్ అంటే ప్యూర్ కాటన్ అండి. దీప్ టెక్స్ట్ కంపెనీది అయితే చాలా బాగుంటుంది. కావాలి అంటే మీరు చెక్ చేసుకొని మరీ నా లైవ్లోకి అయితే వచ్చేసేయండి. అండ్ చాలా రీజనబుల్ ప్రైస్గా ఇచ్చేస్తున్నానండి. ఈరోజు మొత్తం డ్రెస్ మెటీరియల్స్ చూపిస్తున్నాను. కాటన్లోనే బట్ చూడండి, ఇది కూడా చూడండి, చూసేసేయండి. ఇదంతా టోటల్ డ్రెస్ దగ్గర అయితే ఇలా వస్తుందండి. వర్క్ ఎంబ్రాయిడరీ వర్క్ ఉంటుంది. ఇదంతా చున్నీ అండ్ పాయింట్ వచ్చేసి ఇలా ఉంటుంది చూడండి. స్టిచ్ చేయించుకోవాలి. టోటల్ మెటీరియల్ అయితే ఇలానే వస్తుంది చూడండి. మెటీరియల్ మాత్రం ఇలానే ఉంటుంది. చాలా బాగుంది. డిజైన్ కూడా చూడండి ఎలా ఉందో, చాలా యూనిక్గా ఉందండి. ఇదంతా నెక్ పార్ట్, ఇదంతా ముందర ఇలా వస్తుంది చూడండి. అండ్ దీన్ని చూడండి, దీని చున్నీ వచ్చేసి ఇలా ఉంటుందండి. మేడం మీకైతే క్లియర్గా చెప్పేస్తున్నాను, ఇది మాత్రం కాటన్ కాదండి. ఈ వర్క్లో ఉన్నది మాత్రం మిక్స్డ్ కాటన్ అయితే వచ్చేస్తుంది. కాటన్ అయితే చూపిస్తాను, దీప్ టెక్స్వి ఇవైతే మిక్స్డ్ కాటన్ ఉంటుందండి. ఇదైతే చున్నీ పార్ట్ వచ్చేసి. అండ్ ఇదంతా డ్రెస్ అండి. అండ్ లైవ్లోకి వచ్చిన వాళ్ళు ఎవరైనా కొత్తగా వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ చూసేసేయండి, ఇలా ఉంటుంది వర్క్. అండ్ బ్లౌజ్ వచ్చేసి చూడండి, ఇది వచ్చేసి చూడండి, ఇదంతా పాయింట్ అండి. ఇదంతా పాయింట్. ఇది వచ్చేసి టాప్ అండి. ఇది వచ్చేసి పాయింట్ ఇలా ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి చున్నీ అండి. చున్నీ అయితే ఇలా ఉంటుంది చూడండి. ప్లీజ్ మేడం ఒక్క నిమిషం చూసేసేయండి. సారీ అండి డిస్టర్బెన్స్ ఉన్నందుకు. ఇది వచ్చేసి ఇదంతా చున్నీ అండి. చున్నీ వచ్చేసి ఉంటుంది చూడండి, మొత్తం చున్నీ వచ్చేసి ఇలా ఉంటుంది. అండ్ డ్రెస్ కలెక్షన్ చూపించాను కదా, ఇది వచ్చేసి డ్రెస్ అండి. అండ్ ఇది వచ్చేసి పాయింట్ ఇలా వస్తుందండి. మెరూన్ కలర్కి అండ్ పింక్ కలర్ పాయింట్ అయితే ఇచ్చేసారు, బాటమ్ అయితే ఇచ్చేసారు. అండ్ దుపట్టా మాత్రం సేమ్ దీని టైప్లోనే ఉంటుందండి. సైడ్స్కి కూడా ఇలా వస్తుందండి. ఇది క్లియర్గా చెప్తున్నాను, మిక్స్డ్ కాటన్ అండి, ప్యూర్ కాటన్ అయితే కాదు. ప్యూర్ కాటన్లో నేను మళ్ళీ చూపిస్తాను. కంపెనీ చెప్పాను కదా అండి, ఇది ఆల్రెడీ మీరు ఆన్లైన్లో చెక్ చేసుకోండి. ఈ కంపెనీ ఆన్లైన్లో చెక్ చేసుకున్న తర్వాతనే నా దగ్గరికి రండి, ఎందుకంటే మీకు కూడా నమ్మకం కుదరాలి. ప్యూర్ అంటే ప్యూర్ కాటన్ అండి. క్లాత్ కూడా చాలా సాఫ్ట్గా ఉంటుంది, చాలా మెత్తగా ఉంటుంది. టోటల్ డ్రెస్ అయితే ఇలా ఉంటుంది చూడండి. ఇదంతా ప్యూర్ కాటనే. ఇది వచ్చేసి టాప్ అండి, ఇది వచ్చేసి బాటము అండ్ ఇది వచ్చేసి దుపట్టా. చాలా బాగున్నాయి డ్రెస్సెస్ కలెక్షన్స్ మాత్రము చూపిస్తాను. వీటి కాస్ట్ వచ్చేసి ఓన్లీ 550 రూపీస్ అండి. ఓన్లీ 550 రూపీస్. ఏ డ్రెస్ అన్నా తీసుకోండి, 550 రూపీసే. Don't miss అండి. చూడండి, ఇది వచ్చేసి ప్యూర్ కాటన్. చూడండి, దీప్ టెక్స్లోనే ప్యూర్ కాటన్ డ్రెస్ అయితే ఇలా ఉంటుందండి. లైవ్లోకి వచ్చిన వాళ్ళైతే మెసేజెస్ చేయండి. మేడం ఒక డౌట్, మీకు మెసేజెస్ చేయడానికి వస్తుందా? నా స్క్రీన్లో మాత్రం ఏం కనిపించట్లేదు, అందుకే అడుగుతున్నాను, ఏమనుకోవద్దు. అండ్ ఎవరైనా ఒకరు మెసేజెస్ చేయండి, నా స్క్రీన్లో అయితే ఏం మెసేజెస్ కనబడట్లేదు.